హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఇప్పుడు రైట్ now ఇవాళ కంటెంట్ స్టార్ట్ చేసే ముందు షెడ్యూల్ ఏంటి అనేది చెప్తాను. మా విల్లాలో ఆల్రెడీ క్లబ్ హౌస్లో సిల్వర్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు మీరు ఆ వ్లాగ్ చూసారు కదా. సో అక్క వాళ్ళు యూఎస్ నుంచి వచ్చిన కజిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉందంటండి. So I'm going to villa number, I don't want to mention, ఇంకొక విల్లాకి వెళ్తున్నాను. అక్కడ ఉంటారు ఈ సిల్వర్ జ్యువెలరీ ఎవరైతే ఆర్గనైజ్ చేశారో కవిత గారు. సో అక్కడికి వెళ్ళి మాకేం నచ్చితే మేము ఏం తీసుకుంటాం చూస్తూ ఉండండి. అండ్ ఆఫ్టర్ that ఇంకా రెడ్ శారీ షాపింగ్ అవ్వలేదండి, దానికోసం ప్రతిరోజు బయటకు వెళ్తున్నాం, అన్ని రకరకాల అన్నీ కొనుక్కుని వస్తున్నాం. సో చిన్న చిన్న పనులు ఉన్నాయి, డెఫినెట్గా వ్లాగ్ ఎంటర్టైనింగ్గా ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇవాళ ఎర్ర చీర దొరకాలని స్ట్రాంగ్గా దేవుడికి దండం పెట్టుకుని ఎర్ర డ్రెస్ వేసుకుని మరీ వెళ్తున్నాను, ఖచ్చితంగా కొనాల్సిందే.
వెళ్ళే దారిలోనే మా బామ్మ బొటిక్ అయితే ఉంటుందండి. మా మహేష్ చాలా తొందరగా దొరకడనమాట. ఉన్నప్పుడే వెళ్ళి చకచకా మనకు కావాల్సిన మోడిఫికేషన్స్ అన్నీ చెప్పుకోవడమే.
ఫైనలీ మంగళగౌరి స్టోర్కి వచ్చామండి. మా కజిన్కి రెడ్ శారీ అయితే దొరకలేదు. ఎంత బాగుందంటే టెంపుల్ వాతావరణం పూర్తిగా ఎక్సలెంట్. లోపల ఉన్న కలెక్షన్స్ చూపిస్తాను చూడండి.
ఆకుపచ్చ చీరలో అమ్మవారు ఎంత అందంగా ఉన్నారంటే అసలు రెండమ్మ అని welcome చెప్తున్న ఫీల్ అయితే కలిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఐడల్ అయితే.
Even that is too grand.
Done. Okay చెప్పానా మనం ఎందుకు వచ్చి
పింకక్క, ఇవాళ నువ్వు ఎర్ర చీర కొనకుండా మనం ఇంటికి వెళ్ళట్లేదు. రోజు ఎర్ర చీర కోసం వచ్చి అన్ని రంగులు కొంటున్నాం.
Is there discount on this?
So అదండి సంగతి. వెళ్ళింది ఎర్ర చీర కోసం. వెళ్ళి వెళ్ళంగానే ఒక డార్క్ గ్రీన్ కలర్ చీర నచ్చింది పెద్దక్కకైతే. అంతేకాదండి, మా బుడ్డమ్మ సెలెక్షన్ అయితే చాలా ఇష్టం పెద్దక్కకి. క్రిష నువ్వు రారా, నీది నాది మ్యాచ్ అవుతుంది థాట్స్ అని చెప్పి నేనేం తీసుకోవాలి అంటే దానికి నచ్చిన విధంగా చక్కగా సెలెక్ట్ చేసి చూపిస్తోందనమాట. షాప్లో కలర్స్ ఆఫ్ శారీసే కాదండి, ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇటుపక్క చాలా బాగుంది కలెక్షన్. అండ్ ఎంత కలెక్షన్ ఉంది చూసారా. నిజంగా శ్రావణ మాసం అంటేనే చీరలు, చీరలు అంటే శ్రావణ మాసం అలా అనిపిస్తోంది షాప్ అంతా చూస్తుంటే. నాతో పాటు మేము ఏమేం చూసాం, ఏమేం కొన్నామో మీరు కూడా ర్యాండమ్గా చూసేస్తూ ఉండండి, తప్పకుండా ఎంటర్టైన్ అవుతారు.
I know అక్క, సీదా ఎంత బాగుందో మున్నక్క, సీదా.
అది కాదమ్మా, ఏది ఇందాక బ్లాక్
ఈ మిడిల్లో టేబుల్స్ వేసి పెట్టారండి. Lovely collection of fancy saris. ఈ ఫ్లోయింగ్ టైప్ అయితే ఎంత బాగుందో, బార్డర్స్ మీద వర్క్ వచ్చి క్రేజీగా ఉన్నాయి అసలు. ఎంతసేపు అమ్మవారి రూపురేఖలు ఎంత అందంగా ఉంది అని అదే చూస్తున్నానండి. ఆ పైన గాజులు ఎంత బాగా పెట్టారో చూసారా? నిజంగా హ్యాట్స్ ఆఫ్ వీళ్ళ ఓపిక్కి. మట్టి గాజులు ఎంత బాగా పెట్టారంటే ఆల్ కలర్స్ సూపర్గా ఉంది. మీ ఇంట్లో కూడా మీరు ఇలా చేసుకోవచ్చు. మీ వరలక్ష్మి వ్రతం రోజు ఓపిక ఉంటే పైన ఇలా సెట్ చేసుకోవచ్చు. Too good. అక్క వాళ్ళు వర్క్ శారీస్ కొనేసుకున్నారండి అటుపక్క. ఇదిగోండి ఫైనల్లీ ఇదిగోండి ఎర్రచీరకి ఇటు వచ్చాము. I just hope ఇవాళ ఖచ్చితంగా ఎర్రచీర తీసుకుని ఇంటికి వెళ్ళాలని ఫిక్స్ అయ్యామండి.
యా, బాగుంది కానీ డిజైన్
ఇలాంటివి
తీసి చూడాలి. మున్ని చూడు ఎంత బాగుందో, plant pink, tomato pink, so pretty.
ఇప్పుడు వేసిన శారీ బెనారస్ జార్జెట్ అంటండి. మంచి పీచ్, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్. ఈరోజు నాకు ఒక విషయం తెలిసిందండి. మా చిన్నక్కకి బెనారస్ జార్జెట్ కలెక్షన్ అంటే చాలా ఇష్టం అంట. తనకే కాదండోయ్, నాకు కూడా ఇష్టమే. ఎందుకంటే సన్నగా కనిపిస్తాం.
రావాలి ఇవన్నీ. గరుడ పక్షి.
గరుడ పక్షి, ఓకే ఓకే. మేము నిన్నటి నుంచి ఆ పక్షి పేరు ఏంటా అని తెగ బుర్ర గీకేసుకుంటున్నామండి. సడన్గా గుర్తొచ్చింది మా అక్కకి గరుడ పక్షి అంట. ఆ డిజైన్ చాలా ట్రెండింగ్ అంటండోయ్. ఈ ఫ్యాన్సీ శారీస్ అలాగే డిజిటల్ ప్రింట్స్ అండి, కూర్చుని ఎంతసేపు చూసినా మనకు అర్థం కావు. ఒక్కొక్క చీర మీద వేసుకుని మనకి ఎంతవరకు సూట్ అవుతుంది అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు అక్క కూడా అదే పని చేసింది. నా మీద వేసి చూపించండి అని వాళ్ళు పర్వాలేదు మేడం రండి అని అన్నారు.
ఇంకా కలర్స్ లేవా? ఒకటి ఓపెన్ చేయండి. ఓపెన్ చేయండి ఒకటి.
ఇవన్నీ కూడా బెనారస్ జార్జెట్స్ అంటండి. లెహరియా డిజైన్స్ సూపర్గా ఉన్నాయి. ఓ ఇది శకుంతల డిజైన్ అంటండి, లేటెస్ట్.
Because లేట్లు అయి ఉన్నాయి.
నేను నేనైతే ఇప్పుడే చూస్తున్నాను, బట్ టూ గుడ్. ఆ సింగిల్ ప్లేట్ వేసుకున్నా కూడా అందంగా చేతి మీద ఎంత ఎలాబరేటివ్గా ఈ డిజైన్ అంతా భలే కనిపిస్తోంది. లేదు ఇలా ఒక ఒక ప్లీట్ ఇలా వేసినా కూడా హైలైట్ అవుతుంది ఇది. ఇలా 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 పైకి వచ్చి టూ గుడ్ ఉంది, చాలా బాగుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు జస్ట్ ఆసమ్. ఎంత లైట్ వెయిట్ కూడా కదా, ఎంత బాగుందో.
It's very light weight You can stay in Pinky.
Too good, too good ఉందండి, వండర్ఫుల్. ఇది ఇది కూడా డాజ్లింగ్ కలంకారీ శారీ అండి. టూ గుడ్ ఉంది అసలు. ఎంత flowing and very light weight specially. అలా పార్టీ అంతా కూడా అలా ఉంచుకుని ఉండొచ్చు ఎంతసేపు అయినా సరే. Colour combination very nice.
Elephants, yeah.
ఈ బ్లాక్ శారీ మీద ఏనుగు భలే ఉందండి. ఆల్రెడీ ఇందాక మెరూన్ శారీ మీద చూసాం కదా, అంత కొట్టొచ్చినట్టు అనిపించలేదు. ఇదైతే భలే బాగుంది అసలు, వెరీ నైస్.
అంటే would have gotten this.
Colours ఉన్నాయి అందులో.
మీ ముందు మరూన్ ఉందండి.
ఇది ఒకటి రెండు వేల రెండు వందలు మేడం. ఇది వెయ్యాలా మేడం?
ఓపెన్ చేసేయండి మీరు అంతే, ఇంకా నో క్వశ్చన్స్.
ఆ బ్లాక్ బ్లాక్ లో ఉన్నాయా ఇంకా?
Yeah.
Madam ఇది
పదండి అక్కడ చేద్దాం.
నాగార్జున గారు చిటికెలో వచ్చేస్తా అంటారు కదండి బిగ్ బాస్ షోలో, ఆ లెవెల్లో మా పెద్దక్క చిటికెలో అలా సెలెక్ట్ చేసేసుకుంటుంది, అస్సలు డిలే లేకుండా.
అసలు ప్రాపర్‌గా డ్రేప్ చేశాక ఉందండి. అదిరిపోయింది. ఇక్కడ నేను ఇక్కడ ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. చీర లైట్ వెయిట్‌గా ఉంది. ట్రాన్స్‌పరెంట్‌గా లేదు. That is very important. మనం సింగిల్ ప్లీట్ వేసుకుంటాం కాబట్టి పార్టీస్‌కి. అండ్ బ్లౌజ్ చూసారా, డాట్స్ క్రేజీ. చాలా లవ్లీగా ఉంది అసలు. మునక, are you taking? అక్క అసలు దేనికి నో చెప్పట్లేదు. ఎస్ అంట. ఓ ఓ కూల్, గో అహెడ్. అక్కడ ఒక చూ చీర చూసానండి ర్యాండమ్‌గా నైన్టీన్ నైంటీ ఫైవ్కి ఇస్తున్నారు. యాక్చువల్‌గా టూ ఎయిట్ ఫైవ్ జీరో అంట. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే ఈ బార్డర్ ఎంత బాగుందో, కట్ వర్క్, బ్యూటిఫుల్ కలర్. ఇక్కడ ఏకంగా పైకి ఎక్కిచ్చేసారండి చీరలు కట్టే స్టాండ్స్. మెనిక్విన్స్ అయితే కాదు ఇవి, ఏంటో ఒకలాగా ప్లస్ సింబల్స్ తోటి స్టాండ్స్ అన్నమాట. ఫన్నీ, నైస్. మీ అందరి కళ్ళకి నచ్చే ప్లేస్కి అయితే వచ్చాను. డోలా సిల్క్ అంటే ఈ కేజీ సిక్స్ ఫిఫ్టీ మాత్రమే. అలాగే K G seven hundred, eight fifty, thousand, twelve hundred అలా రకరకాల ప్రైజింగ్తో శారీస్ ఉన్నాయి. అండ్ మీరు ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే ఇదిగోండి, నో ఎక్స్చేంజ్. ఒకసారి తీసుకెళ్తే ఖచ్చితంగా కట్టుకోవాలి, చూసి తీసుకోండి. ఇప్పుడు చీరలు అయిపోయినాయండి. ఇదంతా one gram gold jewellery section అండి, మంగళగౌరి షాప్లో మాత్రమే.
ఇక్కడ పెట్టేసి ఈ నాలుగు తీసుకుంటాం.
చాలా వండర్ఫుల్గా ఉంది కలెక్షన్. ఇదిగోండి జుమ్కాస్. ఇంకా అక్కళ్ళందరూ గాజులు కొనుక్కుంటున్నారు. చాలా నెక్స్ట్ టు రియల్ వన్స్ అన్నమాట, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఈ బ్యాంగిల్స్ చూడు, చాలా బాగున్నాయి. I think you like them.
Yeah. మా అమ్మాయి నన్ను కూడా చూడమంటుంది. I think you like it అమ్మా చూడు అని. Yeah yeah these are nice. నేను చెప్పాను Munni అక్కని తీసుకోమని కదా.
Very unique, చాలా యూనిక్ గా ఉన్నాయి. తీసుకో, they like four hundred.
అవునా?
Yeah,
Yeah, I go for it actually. This colour is too good నా.
చాలా ప్రిటీగా ఉంది, చాలా ఉన్నాయి.
నాకు ఇచ్చి నేను తీసుకుంటా. ఇంక ఇచ్చేయండి. I just need one.
Bangles Mela అయితే అయిపోయిందండి. యాంటిక్ నెక్ పీసెస్ అలాగే చోకర్స్ చోకర్స్ అలాగే హారాలు, చాలా బాగుంది కలెక్షన్. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మంగళగౌరి స్టోర్లో ఇంత అందమైన యాంటిక్ కలెక్షన్ ఉంటుందని.
అయిపోయిందండి. వచ్చిన షాప్లో కొనకుండా మాత్రం అస్సలు రాము. అదిగోండి డిక్కీలో పెట్టిస్తోంది మా సిస్టరు. ఇంతకీ ఎర్రచీర కొనలేదండి. ఇదే సస్పెన్స్ వ్లాగ్లో. ఎండ్ ఆఫ్ the vlog ఎర్రచీర కొంటామా లేదా అనేది చూడాలి. ఇక్కడ ఆర్ఎస్ బ్రదర్స్కి వచ్చామండి. దాని పక్కనే బయట ఆదిత్య అంట ఒక ఒక చిన్న బుడ్డోడు కూర్చుని ఉన్నాడు. గోరింటాకు పెట్టేస్తాడేమో. ఇప్పుడు ఆషాఢం అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకులేండి. అబ్బా భలే బాగుంది. ఫ్యామిలీ అందరం కూడా ఇలా ఫోటో దిగితే ఎంత బాగుంటుందో. అందరికీ మంగళగౌరి స్టోర్లో గొంతు ఎండిపోయిందండి. ఎంత వాటర్ తాగినా తృప్తి రావట్లేదు.
ఇక్కడ నేను ఇలా సీదా స్ట్రైట్గా పెద్ద స్టైల్గా వచ్చాను. ఇక్కడ కాదు పార్కింగ్ అక్కడ అని చాలా సీరియస్గా చెప్పాడు. నాకు మనకు ముందుకెళ్ళడమే కానీ వెనక్కి వెళ్ళడం అసలు నచ్చదనమాట. అందుకని అడ్డగోలుగా ఇక్కడ పెట్టాను. దేవుడి దయవల్ల ఎవరేం అనకుండా ఉంటే బాగుండు. జస్ట్ గబగబా నాలుగు సాఫ్టీలు తిని నార్సింగ్ స్టోర్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఖచ్చితంగా ఎర్రచీరతోటి ఇంటికి వెళ్ళాలని ఫిక్స్ అయ్యామండి, అంతే, సమస్య లేదు.
వెళ్ళి నుంచి ఆర్డర్ ఇచ్చే రోజులు పోయాయండో. ఎవరి స్క్రీన్ ముందు వాళ్ళ నుంచి ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవడమే.
అబ్బా, ఈ కాఫీ టెంప్టేషన్ ఏంట్రా బాబు, ఎక్కడికి వచ్చినా కాఫీ అన్న పదం చూడంగానే గటగట తాగేయాలనిపిస్తుంది. మా అమ్మ నానాలి చిన్నప్పటి నుంచి కాఫీ అలవాటు చేసి ఇప్పుడు ఎడిక్ట్ అయిపోయాం. మా బుడ్డమ్మ క్యూట్గా ఇక్కడ స్క్రీన్స్ ఉన్నాయండి, మెన్యూ మనకు నచ్చినవి పెట్టుకోవచ్చు. అందరూ ఎంత ఆత్రంగా స్క్రీన్ వంక చూస్తున్నారో చూడండి కావాల్సిన ఆర్డర్స్ కోసం. So cute. నేనేమో ఇక్కడ ప్రశాంతంగా కూర్చుని ఆ హోల్లో నుంచి రికార్డ్ చేస్తున్నాను వీళ్ళందరినీ. ఇంట్లో మా చిన్న చిన్నక్కళ్ళ బాబున్నాడండి, వాడు వాడు ఎంజాయ్ చేస్తాడని ఒక హ్యాపీ మీల్ ఆర్డర్ చేసాము. అయితే వీళ్ళు ఫస్ట్ ఆ డ్రింక్ ఇవ్వకుండా బర్గర్ తెచ్చి పెట్టారండి. ఆ మనమే మనలో ఎవరైనా ఆర్డర్ చేస్తుంటారని చెప్పి రెచ్చిపోయి తినేసాము. ఇప్పుడు వచ్చి సీరియస్గా హ్యాపీ మీల్లో బర్గరే మీరు తినింది అంటున్నారు. ఇంకా మేము మేమదే నవ్వుకుంటున్నాం, వాడి హ్యాపీ మీల్ మనం హ్యాపీగా లాగిచ్చామని. లేదు ఫాల్ట్ మీదే, ఇవ్వండి మేము డబ్బులు ఇవ్వమని చెప్పాము. చూ చూడాలి మరి ఇస్తారో ఇవ్వరో. ఈ మెగ్డి బొమ్మను ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదండి, ఎంత క్యూట్గా ఉంటాడో ఈయన.
అయితే ఈవినింగ్ స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళే ప్లాన్ ఉందండి. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంటి నుండి ఫోన్లు ఫోన్లు అందరికీ అక్షింతలు తొందరగా రండి అని, ఎందుకు వచ్చిన గొడవ అని ఎర్ర చీర నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ చేసి, సో నర్సింగ్ అనే స్టోర్ ఒకటి ఉందండి, మీ అందరికీ తెలియంది కాదు, తర్వాత వద్దామని ఫిక్స్ అయ్యాము. అయితే వెళ్ళే దారిలో ఇక్కడ ఒక డ్రెస్సెస్ స్టోర్ ఉంటుందండి, లాస్యా అని, ఎంత బాగుంటుందో కలెక్షన్, మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి.
హాయ్ అండి, యాజ్ యూజువల్ రోజు చెప్పే మాట చెప్తున్నాను, ఇవాళ కూడా ఎర్ర శారీ దొరకలేదు. ఫైనల్గా ఫైనల్గా మేము రేపు మార్నింగ్ వస్తాము నార్సింగ్ స్టోర్కి. దాన్ని ఎందుకో పెండింగ్ పెట్టేసామండి, అన్ని స్టోర్స్ తిరుగుతున్నాము, నార్సింగ్ ఒక్కటే వెళ్ళలేదు. రేపు ఖచ్చితంగా నార్సింగ్కి వచ్చి హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ వెతికి రేపు తీసుకుందాం అని ఫిక్స్ అయ్యాము. యాక్చువల్గా ఇవాళే అనుకున్నాను చీర లేకుండా ఇంటికి వెళ్ళకూడదని, కానీ ఈవినింగ్ అందరం టెంపుల్ ప్లాన్ చేసామండి. నిన్న కలిసిన కజిన్స్ గ్రూప్ అందరం ఆల్మోస్ట్ అందరం ఉంటాము, నియర్లీ ట్వంటీ మెంబర్స్ కలిపి గుడికి వెళ్తున్నాము. సో ఇప్పుడు టైం ఏమో త్రీ థర్టీ అయిపోయింది, ఇంకా లంచ్ చేయలేదు, ఇంటికి వెళ్ళి భోజనం చేసి రెడీ అయ్యి గుడికి వెళ్ళాలి. సో ఇంతటితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మరి వ్లాగ్ నచ్చితే please don't forget to like, share and subscribe. Bye అండి.